T20 world కప్లో సంచలన విజయాలు నమోదవుతున్నాయి. ఇప్పటికే అమెరికా జట్టు పాకిస్తాన్ను ఓడించింది. అలాగే ఓమన్ ఆస్ట్రేలియాకు చుక్కలు చూపించింది. ఇప్పుడు ఆ కోవలోకి స్కాట్లాండ్ చేరింది. T20 క్రికెట్లో అంతంత మాత్రమే అనుభవం ఉన్న ఆ జట్టు నిన్న శుక్రవారం నమీబియాతో బ్రిడ్జ్ టౌన్ వేదికగా జరిగిన మ్యాచ్లో అద్భుత విజయం సాధించింది. ఈ విజయంతో 3 పాయింట్లు సాధించి గ్రూప్ బిలో అగ్రస్థానానికి చేరుకుంది. అంతకుముందు ఇంగ్లాండ్ జట్టుతో జరిగిన మ్యాచ్ వల్ల వర్షంతో రద్దు కావడంతో రెండు జట్లకు చెరొక పాయింట్ లభించింది. మొత్తంగా 3 పాయింట్లు వచ్చాయి. దీంతో బి గ్రూప్ టేబుల్లో అగ్రస్థానానికి చేరుకుంది. ఇక ఏ గ్రూప్ పరిస్థితి కూడా అలాగే ఉంది. కెనడా పాకిస్తాన్లపై గెలిచిన అమెరికా జట్టు 4 పాయింట్లతో పాయింట్ల టేబుల్లో అగ్రస్థానంలో ఉంది. అంటే 4 గ్రూపుల్లో మొత్తంగా 2 గ్రూపుల్లో పాయింట్ల టేబుల్లో పసికున్నలే అగ్రస్థానంలో ఉండడం విశేషం. అయితే ఇక్కడ ఆరంభంలో ఏ పెద్ద జట్లు కూడా తలపడిన దాఖలు లేవు. అన్ని చిన్న జట్ల మధ్య మ్యాచ్లు జరిగాయి. అందులోనూ ఇంగ్లాండ్తో వర్షం కారణంగా మ్యాచ్ డ్రా కావటం, ఆస్ట్రేలియా ఒక మ్యాచే విజయం సాధించటం, అలాగే ఇండియా కూడా ఆడిన ఒక మ్యాచే విజయం సాధించటం, పాకిస్తాన్ జట్టు ఓడిపోవటం, ఇలా అన్ని జట్లు పెద్ద జట్లు ఒక్కొక్క మ్యాచ్ ఆడడం వల్ల పాయింట్ల టేబుల్లో అగ్రస్థానం చేరుకోలేకపోయాయి. లెక్క ప్రకారం చూసుకుంటే ఏ గ్రూప్లో యూఎస్ఏ 2 విజయాలతో 4 పాయింట్లతో టాప్లో ఉండగా ఇండియా ఆడిన ఒక మ్యాచ్లో గెలవడంతో 2 పాయింట్లతో రెండో స్థానంలో ఉంది. ఇక బి గ్రూప్ విషయానికి వస్తే స్కాట్లాండ్ 2 మ్యాచ్లకు గాను 3 పాయింట్లతో అగ్రస్థానంలో ఉంది. ఇక ఆడిన ఒక మ్యాచ్లో గెలిచిన ఆస్ట్రేలియా రెండో స్థానంలో ఉంది. ఇక సి గ్రూప్లో ఆఫ్ఘనిస్తాన్ 2 మ్యాచ్ల్లో 2 విజయాలు సాధించి 4 పాయింట్లతో టాప్లో ఉండగా వెస్టిండీస్ ఆడిన ఒక మ్యాచ్లో గెలిచి 2 పాయింట్లతో రెండో స్థానంలో ఉంది. ఇక సౌత్ ఆఫ్రికా ఆడిన ఒక్క మ్యాచ్లోనే విజయం సాధించి 2 పాయింట్లతో టాప్లో ఉంది. అయితే శ్రీలంక 2 మ్యాచ్లు ఆడినప్పటికీ 2 మ్యాచ్ల్లోనూ ఓటమి పాలైంది. ఇక రేపటి నుంచి పెద్ద జట్లు టాప్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇండియా పాకిస్తాన్ మధ్య రేపు జరగబోయే మ్యాచ్ ఇండియా గెలిస్తే గ్రూప్ ఏలో టాప్లో నిలుస్తుంది.